Welcome to Hi five News channel. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలి. ఎన్యూజేఏ ఆధ్వర్యంలో తహసీల్దార్కు వినతి. ఎన్యూజేఏ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శనివారం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, వేములవాడలో గత పదేళ్లుగా పనిచేస్తున్న జర్నలిస్టులకు ఇల్లు స్థలాలు లేవని, గత పదేళ్లుగా వివిధ పత్రికల్లో పనిచేస్తూ అక్రిడేషన్ కార్డులు, ఐడి కార్డులు కలిగి ఉన్నారని తెలిపారు. గతంలో కొంతమందికి అక్రిడేషన్ కలిగి ఉండి ప్రస్తుతం అక్రిడేషన్లు లేవని, అయినప్పటికీ పత్రికా సంస్థల ఐడి కార్డులతో పాత్రికేయ వృత్తిలో చాలా కాలం నుండి కొనసాగుతున్నారని అన్నారు. వేములవాడలో ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు రాని జర్నలిస్టులకు ప్రభుత్వ భూమిని పంపిణీ చేయాల్సిందిగా కోరారు. జర్నలిస్టులందరూ తగిన ఆర్థిక స్తోమత కలిగిన వారు కాకపోవడంతో పాటు చిన్న పత్రికల పాత్రికేయులుగా ఉంటూ స్వంత స్థలం లేక, స్వంత ఇంటిని కూడా నిర్మించుకోలేక అద్దె ఇంట్లో ఉంటూ జీవిస్తున్నారని, ఈ విషయాన్ని గుర్తించి వారందరికీ అక్రిడేషన్ కార్డులతో సంబంధం లేకుండా ఇంటి నిర్మాణం కోసం స్థలాన్ని కేటాయించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిరిసిల్ల జిల్లా టీయూజేఏ అధ్యక్షుడు కొల్లూరి శ్రీనివాస్, వేములవాడ ఎన్యూజేఏ అధ్యక్షుడు కోడెం కనకయ్య, ఏనుగుల శ్రీనివాస్, దూస రాజేందర్, చిలుక దేవదాస్, గున్నాల నరేష్, గుడిసె హరీష్, నూక సంతోష్, చీటిమల్ల చంద్రశేఖర్, నర్సింగోజు రామకిషన్, కొలగాని చందు, రాగుల రాంప్రసాద్, జక్కుల మహేష్, ముప్పు కార్తీక్, చౌటుపల్లి వేణు, కోడెం సురేష్, సుల్తాన్ శేఖర్, చందనం ప్రవీణ్, నరసయ్య, చిలుక బాబు, తాటిపల్లి స్వామితో తదితరులు పాల్గొన్నారు.
అక్రిడేషన్ కార్డ్స్తో సంబంధం లేకుండా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించవలసిందిగా మా యూనియన్ తరఫున మేము అభ్యర్థిస్తున్నాము. ఇందులో ఎలాంటి అక్రమాలు జరిగినా న్యాయ పోరాటం చేస్తానికి కూడా మేము వెనుకడుగు వేయబోమని మా యూనియన్ తరఫున తెలియజేస్తున్నాం.